హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel NaaChinniPrapancham. నేను విజయ. నైట్ పడుకుండే ముందే 11 o'clock అయినా 12 o'clock అయినా ఇంటి పని అంతా చక్క పెట్టేసుకుని నిద్రపోతానండి నేను. నెక్స్ట్ డే మార్నింగ్ ప్రశాంతంగా ఉండాలి, ప్రశాంతంగా పని చేసుకోవాలంటే నైట్ మాత్రం ఈ పని మాత్రం తప్పదండి. ఈ ఎండాకాలంలో విపరీతంగా ఉందండి వేడి. ఇంట్లో అయితే ఎక్కువసేపు ఉండలేకపోతున్నాము. అలాగని బయటకు వెళ్తే దోమలు అయితే బీభత్సంగా ఉన్నాయన్నమాట. మేముండే ఏరియాలో ఎప్పటికైనా ఫేమస్ అండి, ఎప్పుడూ ఫేమసే అనమాట. దోమలకైతే ఫేమస్ అనమాట. విపరీతంగా ఉంటాయి. బయట కూర్చోలేము, ఇంట్లో ఉండలేము అన్న విధంగా ఉంటుందండి ఈ సమ్మర్ మొత్తము. నాకైతే వింటరే చాలా హాయి అనిపిస్తుందండి. వింటర్లో అయితే ఎంత బాగుంటుందో, చల్లగా అనిపిస్తుంది కదా. నాకైతే వింటరే చాలా ఇష్టం అనమాట. డిన్నర్ అయిపోయిన వెంటనే బాసనలు అన్నీ కడిగేసుకొని స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మార్నింగ్ లేవంగానే వంట దగ్గరకు వచ్చేసినా కూడా హంగామా లేకుండా ప్రశాంతంగా వంట అనేది చేసుకోగలుగుతామండి. అందుకోసమే కిచెన్లో స్టవ్ కూడా క్లీన్ చేస్తున్నాను అనమాట. నా స్టవ్ అయితే అడుగుతున్నారు కదా, ఫెబర్ కంపెనీ అండి. ఇది 4 బర్నర్ గ్యాస్ స్టవ్ అనమాట. ఇన్బిల్ట్ మోడల్ అనమాట. లోపల హబ్ అంటాం కదా అదనమాట. ఇది ఆటో ఇగ్నిషన్ కూడా ఉందండి. మనము లైటర్తో పని లేకుండా మనం స్విచ్ ఆన్ చేసేసుకొని గ్యాస్ ఆన్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా వెలిగిపోతుంది. బాగుంటుంది అనమాట, కంఫర్టబుల్గా అనిపిస్తుంది నాకు ఇదైతే. 2 బర్నర్స్ మాత్రం చిన్న ఇచ్చారండి, బ్యాక్ సైడ్ ఇచ్చారనమాట. మనం పాలు కాచుకోవడానికి కానీ టీ పెట్టుకోవడానికి కానీ బాగుంటుంది. ముందుండే 2 బర్నర్స్ మాత్రం ఒకటి జంబో బర్నరు, ఇంకోటి దానికన్నా కొంచెం చిన్నదనమాట. ఈ జంబో బర్నర్ పైన బిర్యానీ గట్రా చేసుకోవచ్చండి. ఇది మోస్ట్లీ నా దగ్గర అయితే చాలా తక్కువ యూజ్ అవుతుంది అనమాట. ఈ జంబో బర్నర్లోనే మనకు మొత్తం ఫ్లేమ్ ఆన్ చేసిన వెంటనే రాదండి. దాన్ని సిమ్లో పెట్టామనుకోండి ఒకటే వెలుగుతుంది, చాలా చిన్న ఫ్లేమ్ వస్తుంది అనమాట. బాగుంది అది కూడా. అప్పుడప్పుడు యూజ్ చేస్తాను, చాలా తక్కువగా యూజ్ చేస్తానండి. ఇంకా స్టవ్ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నానండి. ఇంట్లో పని అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇంకా వెళ్ళేసి పడుకోవడమే ఫ్రెష్ అయిన తర్వాత. ఇదండి నా స్టవ్. ఇది నేను కొన్నప్పుడు నేను చిమ్నీ అండ్ స్టవ్ రెండు కాంబినేషన్తో కొన్నానండి నేను. రెండు కూడా ఫేబర్ కంపెనీవే అనమాట. దీని స్టవ్ సైజ్ అయితే 80 సెంటీమీటర్స్ ఉందండి. చిమ్నీ సైజ్ మాత్రం నాకు 90 సెంటీమీటర్స్ ఉందన్నమాట.
రెండు కలిపి నాకు ఇంచుమించు 65,000 వరకు పడ్డట్టుందండి. ఇక్కడే రామంతపూర్ క్రోమాలో కొన్నానమాట. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అండి. నెక్స్ట్ డే మార్నింగ్ లేచిన తర్వాత చూడండి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, ప్లెజెంట్గా ఉంటుందన్నమాట. అది కాక ఉదయం పూట కొంచెం చల్లగా ఉంటుంది కదా వెదరు, ఇంకా టెన్షన్ లేకుండా పని అనేది చేసుకోవచ్చండి. అది కాక మొక్కలు గ్రీనరీగా అనిపించింది అనుకోండి కిచెన్లో ఇంకా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ పిల్లలకైతే క్యారెట్ జ్యూస్ చేసి ఇచ్చానండి. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. బ్రేక్ఫాస్ట్ అయితే సింపుల్గా నేను గోధుమ పిండి దోశ వేద్దాం అనుకుంటున్నానులేండి. మార్నింగ్ ఎక్కువ పని చేసుకోవచ్చు కానీ అలాగని చెప్పేసి కిచెన్లోనే ఎక్కువసేపు ఉండలేకపోతున్నామండి. ఇంకా పొద్దున 7, 7:30 నుంచి ఇంకా కొరువు పట్టుకొని వచ్చేస్తాడనమాట దేవుడు, సూర్యభగవానుడు. ఎక్కువ ఉండలేకపోతున్నాము. మొక్కలు అయితే బాగా సఫర్ అవుతున్నాయండి వేడికైతే. 2 టైమ్స్ వాటర్ వేయాల్సింది వస్తుంది. క్రీపర్స్ అయితే వెంటనే వాలిపోతున్నాయి అన్నమాట. మిగతా మొక్కలన్నా పర్లేదు కానీ క్రీపర్స్ అయితే బాగా వాలిపోతున్నాయండి. అందుకోసమే క్రీపర్స్కి మాత్రం 2 టైమ్స్ వాటర్ వేస్తున్నామండి. ఇంకా దోశ కూడా గోధుమ పిండి దోశ ఈజీగా చేసుకోవచ్చండి. మనం పప్పులు ఏమి నానబెట్టకుండా గోధుమ పిండితో కొంచెం సాల్ట్ వేసేసి వాటర్తో డైల్యూట్ చేసేసుకొని మనము దోశలు వేసుకుంటే సరిపోతుంది. పిల్లలు తినేసి వెళ్ళిపోయిన తర్వాత మొక్కలకైతే వాటర్ చేసి వచ్చేసానండి. వాటర్ చేసేటప్పుడు కొంచెం అయితే హార్వెస్ట్ ఉన్నదనమాట. కొన్ని టమాటో మొక్కలు అలాగే నిలువుగా ఎండిపోయాయండి. ఇది ఎక్కువగా పండవలేదనమాట, కొంచెం దూర దూరగా ఉన్నాయి, తీసుకొచ్చేసాను పచ్చడి గట్రా చేద్దామని. అలాగే దొండకాయలు కూడా కొన్ని వచ్చాయండి. అన్నీ కూడా పచ్చళ్ళకు సరిపడే మా ఆయన ఈసారి అయితే హార్వెస్ట్ వచ్చిందండి. కానీ బచ్చల కూర అయితే కొంచెం ఎక్కువే తెచ్చానులేండి. ఎందుకంటే మార్నింగ్ టైమ్స్ పప్పు చేసినప్పుడు బాక్స్ కోసం పప్పు చేశాను అనుకోండి, మార్నింగ్ టెర్రస్ పైకి వెళ్ళే టైం ఉండదు కాబట్టి ఇలా తెచ్చుకునేసి నేను వాష్ చేసేసి డబ్బాలో పెట్టేసుకుంటానండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను పప్పు చేసుకుందామని చెప్పేసి. బాగుంటుందండి దీని పప్పు అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఒరియాలో పోయి అంటారంట. నేను నార్త్ ఇండియా నుంచి తీసుకొచ్చిన ఏకైక ప్లాంట్ అని చెప్పొచ్చు అనమాట ఇది. నాకు పప్పు చాలా ఇష్టం. బెండకాయలు అయితే ఇవి నూగు బెండకాయలు అండి, నాటు బెండకాయలు. ఈ విత్తనాలు అయితే అమ్మిచ్చిందనమాట. మా ఊర్లో అయితే బాగా దొరుకుతాయండి, ఇక్కడైతే అస్సలు దొరకవు. అందుకోసమే తెచ్చాను. మొక్కలు వేస్తే బాగానే వచ్చాయన్నమాట, పెట్టినవన్నీ కూడా అవే. ఈ వంకాయలు ఏంటోనండి, ఈసారి అయితే బుడ్డి బుడ్డి వంకాయలు వస్తున్నాయి. అస్సలు సాటిస్ఫాక్షన్ లేదు నాకు దీన్ని హార్వెస్ట్ చేసినప్పుడల్లా కూడా. ఏంటబ్బా ఇంత చిన్న వంకాయలు అనుకుంటూ ఉంటాను నేను. ఇంకా ఈరోజు ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అని చెప్పేసి గోకరకాయ ఫ్రై చేస్తున్నానండి. ఇది మా సైడ్ అయితే మట్టికాయలు అంటాము, మట్టికాయ ఫ్రై చేస్తున్నాను. అలాగే రైస్ కూడా చేస్తున్నానండి. మట్టికాయ ఫ్రై ఈజీగా త్వరగా కావాలంటే ఇలా కుక్కర్లో వేసేసుకొనేసి కొంచెం సాల్ట్ కొంచెం వాటర్ వేసేసి ఒక విజిల్ ఉంచేసామనుకోండి, మనం ఫ్రై చేసినప్పుడు టైం ఎక్కువ తీసుకోకుండా చాలా టేస్టీగా వస్తుందన్నమాట. మంచిగా చేసుకోవచ్చు ఈజీగా. కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసానండి. ఇది విజిల్ వచ్చేలోపు మిగతా పని అయితే చేసుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా కూడా నేను మార్నింగ్ నాకు టూ టైమ్స్ వంట చేయాల్సింది వస్తుందండి. ఎందుకంటే ఒకసారి వాళ్ళకి బాక్సులు కట్టేయడం కోసం ఒకటి, మళ్ళీ కన్నమ్మకు హాఫ్ డే కాబట్టి హాఫ్ డేకి వస్తుంది కాబట్టి కన్నమ్మకు నాకు లంచ్ చేసుకోవడం ఒకటి అనమాట.
ఇంకొకరికాయలు చూడండి, ఒక విజిల్ రాగానే ఎంత బాగా ఉడికిపోయాయో. దీన్ని అయితే వడగట్టేసుకున్నాను. వడగట్టేసుకొని ఇంకా ఫ్రై చేసుకుంటాను. ఈలోపు ఆ కుక్కర్లోనే నేను కుక్కర్ వాష్ చేసేసి రైస్ కూడా కడిగి పెట్టుకుంటున్నానండి. ఈ బుజ్జి కుక్కర్ అయితే 1 లీటర్దండి. నేను డిఫెన్స్ క్యాంటీన్లో కొన్నానమాట. ఆన్లైన్లో చూశాను కానీ ఈ సైజ్ అయితే అవైలబుల్గా లేదండి. నాకైతే బుజ్జి కుక్కర్ భలే పనిచేస్తుందండి, బాగా యూజ్ అవుతుందన్నమాట. మా ఇంట్లో ఉన్న కుక్కర్స్లో నాకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది నాకైతే. మిగతావైతే అంత ఎక్కువగా వండినప్పుడు మాత్రమే యూజ్ చేస్తాను. ఇంకొకరికాయ ఫ్రై కోసం అని చెప్పేసి కాస్ట్ ఐరన్ పెనం అయితే పెట్టేసుకున్నానండి. దీంట్లో అయితే ఫ్రై అంటుకోకుండా చాలా నీట్గా వస్తుందండి. హెల్త్కి కూడా మంచిదే కదా, అందుకోసమే దీంట్లో అయితే చేస్తున్నా. నేను కర్రీకి సరిపడా ఆయిల్ తీసేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే ఆనియన్స్ కూడా యాడ్ చేస్తానండి. ఒక్కోసారి ఆనియన్స్ యాడ్ చేస్తాను, ఒక్కోసారి యాడ్ చేయను. ఈరోజు అయితే ఆనియన్స్ యాడ్ చేశానండి. ఇవి పొడవుగా కట్ చేసుకున్నాను అనమాట. గోకరకాయలు కూడా మనకు పొడవుగా ఉంటాయి కదా, వాటిలో కలిసిపోతాయి. తర్వాత 2 ఎండుమిరపకాయలు కూడా తుంపేసుకొని వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. కరివేపాకు ఉంటే యాడ్ చేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి యాడ్ చేయట్లేదు. మార్కెట్ నుంచి తెచ్చినా కూడా 2 రోజులు కూడా ఫ్రెష్గా ఉండట్లేదండి, బాగా వడలిపోతుంది ఈ వేడికి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా యూజ్ ఉండట్లేదు అనమాట. తర్వాత ఇందులోనే కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసానండి. ఇది నేను ఫ్రై చేస్తున్నాను కదా, కొంచెం గుజ్జు రావాలంటే ఒక టమాటో కట్ చేసుకుని యాడ్ చేసినా కూడా గుజ్జు అయితే వస్తుంది. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వడగట్టి పెట్టుకున్న పటికాయలు ఉంటాయి కదండి, అవి అయితే యాడ్ చేసేసుకున్నాను. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం పసుపు యాడ్ చేసుకోవచ్చు, కావాలంటే పోపులో కూడా యాడ్ చేసుకోవచ్చు. యాక్చువల్గా నేను పోపులో యాడ్ చేయడం మర్చిపోయాను అనమాట, అందుకోసమే ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను. కొన్నిసార్లు పసుపు యాడ్ చేసుకోకుండా చేసుకుంటారండి కొంతమంది, కానీ పసుపు యాడ్ చేస్తే మనకు పసుపు అనేది యాంటీబయాటిక్ కదండి, మనకు హెల్త్కి కూడా చాలా మంచిదే. అందుకోసమే తప్పకుండా అన్నిట్లో నేను అన్ని కర్రీస్లో తప్పకుండా యాడ్ చేస్తానండి. రెండు ఈ విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇది కర్రీలో కోసము ఒక మసాలా అయితే రెడీ చేసుకుంటున్నానండి. అందుకోసం కొంచెం కొబ్బరి తీసుకున్నాను ఒక మిక్సీ జార్లో. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత కారం అండి, అంటే మనకు స్పైసీకి తగ్గట్టు కారం అనేది యాడ్ చేసుకోవాలి. కూర క్వాంటిటీని బట్టి కూడా మనం కారం అనేది యాడ్ చేసుకోవాల్సి ఉంటుందండి. నేను ఆల్రెడీ మటికాయలు బాయిల్ చేసేటప్పుడు నేను సాల్ట్ యాడ్ చేశాను కాబట్టి ఇప్పుడు లాస్ట్లో చూసుకొని యాడ్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఈ మూటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ మసాలా మొత్తము మనము ఫ్రై చేసుకుంటున్న మటికాయలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా ఈ కర్రీని చాలా త్వరగా చేసుకోవచ్చండి. మనం మటికాయలను కుక్కర్లో వేసేసుకుని ఒక విజిల్ చేసుకున్నాం అనుకోండి, త్వరగా కుక్ అయిపోతాయి కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదనమాట ఈ కర్రీ చేయడం కోసం. ఈ మసాలా మొత్తం యాడ్ చేసిన తర్వాత కొంచెం ముద్దగా అనిపిస్తుందండి. ఈ మటికాయలకు బాగా పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. మంట మాత్రం లో ఫ్లేమ్లో ఉంచేసుకొని చేసుకోవాలండి, లేదంటే అడుగంటేసి మాడిపోతుంది అనమాట. అది కాక కాస్ట్ ఐరన్ పెనము వేడి అయిన తర్వాత ఎక్కువసేపు వేడిగా ఉంటుందండి. చూడండి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా సాల్ట్ కూడా చూసేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టు అనిపించిందండి, అందుకోసమే కొంచెం అయితే యాడ్ చేశాను నేను.
ఈరోజు మా లంచ్ అయితే మటికాయ ఫ్రై అలాగే రైస్ అండి. ఇదనమాట మా ఇద్దరి కోసం. నైట్కి మళ్ళీ కర్రీ అయితే ఉంటుంది. ఇంకా చపాతీ గట్రా ఏదైనా చేసుకున్నా బాగుంటుంది. ఈ కర్రీ చపాతీ అలాగే రాగి సంగటి, సజ్జ రొట్టె ఇలాంటి వాటికి కూడా చాలా బాగుంటుందండి. ఇంకా లంచ్ ప్రిపరేషన్ అయిన తర్వాత కూడా నేను అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసుకుంటానండి. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఈవినింగ్ వంట చేసేటప్పుడు మాత్రం మనకు స్టవ్తో పని ఉంటుంది కాబట్టి చూడ్డానికి కూడా నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా 5:30కి అలాగా మా వారు వచ్చేస్తారు. మా వారు వచ్చే టయానికి అరటికాయ బజ్జీలు వేద్దామని చెప్పేసి పచ్చి అరటికాయలు తీసుకొచ్చానండి మార్కెట్ నుంచి. అవి కట్ చేసి వాటర్లో వేసేసాను అనమాట. ఆ వాటర్లోనే కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ వేసాను అనమాట. ఎందుకంటే ముక్కలు మనకు నల్లబడకుండా ఉంటాయి. తర్వాత మనము ఎంత క్వాంటిటీలో బజ్జీ చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు శనగపిండి తీసుకున్నానండి. తర్వాత అందులో నేను ఒక 2.5 టేబుల్ స్పూన్ల వరకు నేను బియ్యం పిండి అనేది యాడ్ చేస్తున్నాను. ఇలా మనము శనగపిండిలో బియ్యం పిండి యాడ్ చేసామనుకోండి, బజ్జీలు అనేది క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి. ఇంకా కడాయిలో ఆయిల్ కూడా పెట్టేశాను. ఈ లోపు ఈ శనగపిండిని కలిపేసుకుందామండి. ఇందులో సాల్టు, అలాగే కొంచెం పసుపు, అలాగే వామ, కొంచెం కారము ఇవన్నీ యాడ్ చేసుకున్నాం అనుకోండి, బజ్జీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. పై లేయర్ సప్పగా లేకుండా కొంచెం మసాలాస్ అన్నీ మిక్స్ అయి ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు వాము కూడా యాడ్ చేస్తున్నానండి. ఎప్పుడైనా శనగపిండి ఐటమ్స్ చేసేటప్పుడు కొంచెం వాము యాడ్ చేసుకున్నాం అనుకోండి, గ్యాస్ ప్రాబ్లమ్స్ రాకుండా మనకు డైజెషన్ అనేది ఈజీగా అవుతుంది. ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకొని ఇందులోనే కొంచెం సోడా అయితే యాడ్ చేసుకోవాలండి. బజ్జీలు వేస్తున్నాం కదా, బజ్జీలు బాగా రావడం కోసం. తర్వాత వాటర్ కూడా యాడ్ చేసేసి మనము బజ్జీల కన్సిస్టెన్సీ ఎలా ఉంటుంది అంతవరకు కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఒక 5 మినిట్స్ అలా పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, బజ్జీలు అనేది వేసేటప్పుడు చాలా బాగా వస్తాయి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. తర్వాత ఈ అరటికాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో నేను కట్ చేసి పెట్టుకున్నాను కదండి, ఇవి వాటర్లో అలాగే ఉంచేసాను అనమాట. కట్ చేసుకుని ఒక 10 మినిట్స్ అలా అయింది. ఇంకా తర్వాత వాటర్ అంతా డ్రైన్ చేసేసి ఇందులో కొంచెం మసాలా అయితే యాడ్ చేస్తానండి. ఇది శరవణ స్టోర్స్ మసాలా ఏదో సంథింగ్ ఉందన్నమాట. ఇది వెజ్ ఐటమ్స్కు నాన్ వెజ్ ఐటమ్స్కు రెండింటికి యూజ్ చేయొచ్చు. నేను ఈ మసాలా మా ఊరు దగ్గర నుంచి తెచ్చానండి. ఆ మసాలా కొంచెం యాడ్ చేసేసి ఈ అరటికాయ ముక్కలకు పట్టించేసామనుకోండి, అరటికాయ ముక్క సప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. ఈ మసాలానే అక్కర్లేదండి, కావాలంటే మన ఇంట్లో ఉండే మసాలాస్ ఉంటాయి కదా, గరం మసాలా, అలాగే కొంచెం కారం, కొంచెం పసుపు అలా యాడ్ చేసినా కూడా సరిపోతుంది అనమాట. ఆయిల్ అయితే వేడైంది. ఫస్ట్ అయితే ఎప్పుడైనా బజ్జీలు వేసేటప్పుడు ఈ విధంగా శనగపిండిలో చేతులు ముంచేసి ఈ విధంగా వేస్తానండి. కాగింది లేని తెలుస్తుంది. అలాగే ఇది కొంచెం బాగుంటుందన్నమాట, మనకు బూందీలాగా కాకుండా కొంచెం పొడవుగా వస్తుంది అనమాట నమ్కిను. అవన్నీ దేవేసాను అనమాట. తర్వాత ఇప్పుడైతే బజ్జీలు వేసుకుంటున్నా.
ఈ మసాలా అయితే చాలా టేస్టీగా ఉందండి. వెజ్ ఐటమ్స్కి యూజ్ చేసుకోవచ్చు, నాన్ వెజ్ ఐటమ్స్కి యూజ్ చేసుకోవచ్చు. అంటే గోబీ మంచూరియా మనం ఇలా చేస్తూ ఉంటాం కదా, వాటికి యూజ్ చేసుకోవచ్చు. చిల్లీ చికెను, ఫిష్ ఫ్రై వాటికి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఊరు వెళ్ళినప్పుడు ఒక 10 ప్యాకెట్స్ అలా తెచ్చుకుంటానండి. తెచ్చుకుని నేను యూజ్ చేసుకుంటూ ఉంటాను అనమాట. మళ్ళీ నేను ఊరు వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాను. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. నేను ఊరు వెళ్ళే టైం కూడా దగ్గరకు వచ్చిందనమాట. అందుకోసమే ఇంకా ఉన్న మసాలాను కంప్లీట్ చేసేద్దామని చెప్పేసి ఈరోజు అరటికాయ బజ్జీలలో అయితే వేశాను. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చిందండి. ఆయిల్ కూడా ఎక్కువ పీలవదనమాట. ఎప్పుడైనా మనం అరటికాయ బజ్జీలు వేసినప్పుడు ముక్కలకు మసాలా పట్టించకుండా ఉన్నామనుకోండి, లోపల ముక్క అనేది సప్ప సప్పగా అనిపిస్తూ ఉంటుంది. పైన ఉండే లేయర్ ఏదైతే ఉందో అది టేస్టీగా ఉంటుంది కదండి. అలా కాకుండా మనము ఇలా మసాలాస్ కలిపేసుకొని మనం బజ్జీలు వేసుకున్నాం అనుకోండి, ఏ బజ్జీ అయినా సరే, అంటే ఆలు బజ్జీ చేసుకున్నా, మనం వంకాయ బజ్జీ చేసుకున్నా, అలాంటి బజ్జీలకి మనం ఈ మసాలా పట్టించామనుకోండి సూపర్ టేస్టీగా ఉంటుంది. బజ్జీలన్నీ రెడీ అయిపోయాయండి. దీనికి కాంబినేషన్గా గ్రీన్ చట్నీ కూడా చేశానమాట. గ్రీన్ చట్నీ అంటే ప్రతిసారి చేస్తూనే ఉంటారు కదండి. కొత్తిమీర, పుదీనా, అలాగే పచ్చిమిర్చి వేసేసి నేను గ్రైండ్ చేస్తానమాట. ఈ బజ్జీల కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది అనమాట, భలే ఉంటుంది. చూడండి, లోపల అరటికాయల ముక్కలకు మసాలా ఉందన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. పై లేయర్లో కొంచెం మనం స్పైసీ వేసాం కదా, మనం రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసాం కదా, ఇంకా ఈ చట్నీలో మనం డిప్ చేసుకొని తిన్నామనుకోండి, అబ్బాయి ఎంత బాగుంటుందోనండి, అసలు అంత బాగుంటుంది అనమాట. ఒకసారి ఇట్లా నేను ఇప్పుడు చెప్పినట్టు ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చట్నీ అయితే కొంచెం బరకగా వచ్చిందండి, మిక్సీ ఎందుకో సరిగ్గా పనిచేయట్లేదన్నమాట. ఈవినింగ్ స్నాక్ అయితే మా ఇంట్లో అరటికాయ బజ్జీ అండి, అలాగే గ్రీన్ చట్నీ కాంబినేషన్ అదిరిపోతుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కువ ఆయిల్ కూడా పీలవదండి. ఈ మధ్య అయితే నేను చేసిన ప్రతి ఐటెం కూడా తక్కువ ఆయిల్ పీల్చేలాగానే చేసుకుంటూ ఉన్నాను కాబట్టి హెల్త్ పరంగా కూడా చూస్తే ఓకే అండి. ఈ బజ్జీలు అనేది మనం పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా పెట్టి పంపించచ్చండి. ఎందుకంటే పిల్లలు కొంచెం డీప్ ఫ్రై ఐటమ్స్ తింటూ ఉంటారు కదా, అలాగే కొంచెం స్నాక్ ఐటమ్స్ లాగా ఉంటుంది, స్టమక్ ఫుల్గా కూడా ఉంటుందండి, బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. పైన క్రిస్పీగా ఉంటుందండి, లోపలైతే కొంచెం సాఫ్ట్గా ఉంటుందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి ఒకసారి. ఉంటే గిన ఆ మసాలా దొరికితే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. కానీ అన్ని చోట్ల కూడా అది అవైలబుల్గా లేదని చెప్పేసి నేను తర్వాత హైదరాబాద్లో వెతికినప్పుడు అయితే తెలిసిందండి నాకు. మా వారు వచ్చేసరికి బజ్జీలు వేసి పెట్టాను కాబట్టి ఇంకా టీ తాగేసి టెర్రస్ పైకి అయితే వెళ్ళామండి. సన్ సెట్టింగ్ టైంలో టెర్రస్ పైన చాలా బాగుంటుందండి. ఇంకా వేడి కూడా తగ్గుతుంది కాబట్టి చల్ల గాలులు కూడా వస్తుంటాయి కాబట్టి చాలా బాగుంటుందన్నమాట. అందుకోసమే ఈవినింగ్ టైమ్స్ కుదిరినప్పుడల్లా కూడా ఈ విధంగా టెర్రస్ పైకి అయితే వెళ్ళేసి స్పెండ్ చేస్తూ ఉంటామండి. అంతేకాకుండా ఈవినింగ్ టైమ్స్ కూడా మనకు మొక్కలకు నీళ్లు పోసే పని ఉంది కాబట్టి ఇంకా రెండు పనులు ఒకేసారి అయిపోతుంది కదా, అందుకోసమే వెళ్ళానండి. చూడండి ఎంత బాగుందో.
మార్నింగ్ కొన్ని మందారం పూలు అయితే చెట్ల నుంచి కోయలేదండి. అవి అయితే చూడండి ఎంత అందంగా ఉన్నాయో, ఫుల్ విచ్చుకొని ఉంటాయి అన్నమాట. ఇంకా నేను అనుకున్నంత బ్లూమింగ్ అయితే రాలేదనిపిస్తుందండి నాకు ఈ మందారం చెట్లకైతే. అరటికాయ పీల్స్ వాళ్ళు వాటర్ వేస్తే వస్తుందంట. ఈసారి అయితే ట్రై చేసి చూద్దాం అనుకుంటున్నాను. నేను మార్నింగ్ చూపించాను కదండి బచ్చల కూర, ఈ చెట్టుది అనమాట. బచ్చలాకైతే బాగుంది, పప్పుకైతే సూపర్ టేస్టీగా ఉంటుందండి. నిమ్మకాయలు కూడా వస్తున్నాయండి. నిమ్మకాయలు కూడా కొంచెం సైజు పెద్దగా అయింది. ఇంకా పీక్ సమ్మర్లో యూజ్ చేయొచ్చులే, కొంచెం గ్రీనిష్గానే ఉంది కదా అని చెప్పేసి అయితే వదిలేశాను. పైనాపిల్ అయితే చిన్న చిన్నగా గ్రో అవుతూ ఉందండి. ఎప్పుడు కట్ చేయాలో మరి దాన్ని. ఈ మామిడి చెట్టుకైతే ఇప్పుడు పూత వచ్చిందనమాట. ఇంకో మామిడి చెట్టు కాయలు నిన్న వీడియోలో షేర్ చేశాను కదండి. అసలు ఉగాదికి నేను మామిడికాయ బయట కొనకుండా మా చెట్టు మామిడికాయతోనే ఉగాది పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఇంకా ఈవినింగ్ టైం సిటీ అంతా అయితే ఇలా ఉందన్నమాట. ఇప్పటి వరకు ఎండలో అల్లాడిపోయింది, ఇప్పుడైతే కొంచెం చల్లబడుతూ ఉంది కదా. ఇంకా చీకటి పడిందంటే మళ్ళీ దోమలన్నీ విపరీతంగా వచ్చేస్తాయండి. అదిగాక మన టెర్రస్ పైన మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇంకా దోమలు పడేదైతే బీభత్సంగా ఉంటుందన్నమాట. ఈరోజైతే అమెజాన్ నుంచి ఒక కొరియర్ అయితే వచ్చిందండి. ఇది నాకు యూజ్ అయ్యేది అనమాట. నాకు యూట్యూబ్ పర్పస్గా తెప్పించుకున్నాను నేను. అది ట్రైపాడ్ అండి. ఇది క్లాంప్ వచ్చే ట్రైపాడ్ అనమాట. చాలా రోజుల నుంచి తీసుకుందాం అనుకుంటూ ఉన్నాను. వీడియో షూటింగ్స్కి బాగుంటుంది కదా అని చెప్పేసి అయితే తెప్పించానండి నేను. ఇలా ఉందన్నమాట, సబ్టౌన్ కంపెనీ ఇదనమాట. ఇప్పుడైతే ఫస్ట్ టైం యూజ్ చేస్తున్నాను అనమాట. ఇంతకుముందు నాకు కెమెరాకు ఒక ట్రైపాడ్ ఉంది, అలాగే మొబైల్కి ఒక ట్రైపాడ్ ఉందన్నమాట. కానీ కెమెరా ట్రైపాడ్ ఏమైందంటే కొంచెం అది స్ప్రింగ్ లూజ్ అయ్యిందనమాట. కెమెరా తనకి అటాచ్ చేసి పెట్టాలంటే చాలా భయంగా ఉందన్నమాట. నేను వాడే కెమెరా మాత్రం కెనాన్ 200D అని చెప్పేసి తీసుకొని కూడా ఇంచుమించు ఒక 3 years అలాగ అయిందండి నేను తీసుకునేసి. దాన్ని కూడా యూజ్ చేస్తూ ఉంటాను అనమాట నా వీడియో పర్పస్ కోసం. దీంట్లో అయితే ట్యాబ్ వాడచ్చు, అలాగే మనము మొబైల్ కూడా వాడుకోవచ్చు అనమాట. మనము ఇది టర్న్ అవుతుంది కాబట్టి కంఫర్టబుల్గా దాన్ని సెట్ చేసేసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇదైతే తీసుకున్న కాస్ట్ దీనిది 899 సంథింగ్ పడ్డదండి. దీని లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి కావాలనుకుంటే మాత్రం తెప్పించుకోండి. డెలికేట్గా అయితే లేదండి, పర్లేదు, మనము పెట్టిన రేటుకి అయితే అఫోర్డబుల్గానే ఉందన్నమాట. ఇదైతే ట్యాబ్ కోసము, ఇంకోటి మొబైల్ కోసం అనమాట. క్లాంప్ ఇచ్చారు. ఇలా మనకు ట్రైపాడ్ అయితే ఇచ్చారండి. ఇది ఐరన్ది అనమాట, ఇది ప్లాస్టిక్ది కాదు, ఐరన్ది అనమాట ఇది. నేను కూడా ఫస్ట్ టైమే వాడుతున్నాను కాబట్టి ఇది ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి నేను ఎగ్జాక్ట్గా అయితే చెప్పలేకపోతున్నానండి. ఎందుకంటే ఫస్ట్ టైం కదా, ఆల్రెడీ యూజ్ చేసింటే మాత్రం చెప్పిండే దాన్ని. నేను కాకపోతే తీసుకున్నాను అని మాత్రమే మీకు ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ బాయ్ అండి.